వీక్షకులందరికీ శుభోదయం మరియు Tenugu Vidyardhi ఛానల్కి స్వాగతం. ఈ వీడియోలో మనం ఇవాల్టి ఈనాడు దినపత్రిక ఆదివారం అనుబంధంలోని pada keli పజిల్కి సమాధానాలను చూడబోతున్నాం. ఒకటి అడ్డం మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉండటం మౌనం. రెండు నిలువు ఇంద్రలోకంలోని ఉద్యానవనం నందనవనం. ఎనిమిది అడ్డం చిరునవ్వు దరహాసం. మూడు నిలువు ఎవరైనా పెద్ద ఎత్తున సొమ్ము మింగేస్తే ఇలాగంటారు స్వాహ. తొమ్మిది నిలువు మన్మధుడి భార్య రతి. పన్నెండు అడ్డం అనుమతి ఆజ్ఞ ఆనతి. పన్నెండు నిలువు ఒట్టు ఆన. అలానే పదహారు అడ్డం నూతన తొమ్మిది అనగా నవ. ఇరవై అడ్డం కుమార్తె నందిని. పన్నె పదిహేడు నిలువు ఆలకించి విని. పదిహేడు అడ్డం గరళం విషం. పది నిలువు ఆనందం సంతోషం. పదమూడు అడ్డం వ్రత సమయంలో చేతికి కట్టుకునేది తోరం. నాలుగు అడ్డం చందమామ జాబిల్లి. ఐదు నిలువు రాతిలో పెద్ద చీలిక గుహ బిలం. పదకొండు నిలువు పిశాచాలు చేసే పనిగా ఇలా చీత్కరిస్తారు పైశాచికం. పద్నాలుగు అడ్డం శివ ఈశా. పదకొండు అడ్డం ధనం పైకం. ఆరు నిలువు బురద పంకం. ఆరు అడ్డం పనిమంతుడు డాష్ వేస్తే కుక్క కాలు తగిలి పడిపోయిందని వెటకారంగా చెప్పే సామెత పందిరి వేస్తే పందిరి. ఏడు నిలువు ఉన్మాదం రిమ్మ. పది పంతొమ్మిది అడ్డం మందమారుతం చిరుగాలి. పదిహేను నిలువు స్వర్ణం బంగారం. ఇరవై మూడు అడ్డం అంకె పొడి అంకం. ఇరవై మూడు నిలువు ఒకప్పుడు ఈటీవీలో బాగా ఆదరణ పొందిన సీరియల్ హృదయాలు అని అర్థం అంతరంగాలు.
ఇరవై తొమ్మిది అడ్డం పిల్లలు ఎక్కి గిర్రున తిరిగే రాట్నం రంగుల రాట్నం. ఇరవై ఏడు నిలువు పెళ్లిలో వరుడికి ఇచ్చే నగదు ఆస్తి కట్నం. ఇరవై ఆరు నిలువు వాడుక రివాజు ఆనవాయితీ అలవాటు. ముప్పై ఒకటి నిలువు కోక శారీనా తలకిందులుగా చీర తిరగేసి రాయాలి. ముప్పై నిలువు డాష్ వారం అంటే బేస్తవారం గురువారం గురు. ముప్పై నాలుగు అడ్డం చేతికి పుత్తడి గడియారం. పుత్తడి అనగా బంగారు, గడియారం అనగా వాచి, బంగారు వాచి. పద్దెనిమిది అడ్డం ఊపిరిలో ఉంది ఊయలలోనూ ఉంది. ఊపిరి మరియు ఊయల ఈ రెండు పదాలలో ను ఉన్న అక్షరం ఊ. ఇరవై నాలుగు అడ్డం అడ్డం పద్దెనిమిదితో కబురు వార్త. అడ్డం పద్దెనిమిది ఊ కబురు వార్త అనగా ఊసు కాబట్టి ఇరవై నాలుగు అడ్డం సు. ఇరవై ఐదు అడ్డం లోకాలకే తల్లి పార్వతి జగన్మాత. ఇరవై రెండు నిలువు అహంకారం ఉద్ధతి పొగరు. ముప్పై తొమ్మిది అడ్డం అడ్డం ఇరవై నాలుగుతో అమృతం అమృతం అడ్డం ఇరవై నాలుగు సు అమృతం అనగా సుధ కాబట్టి ముప్పై తొమ్మిది అడ్డం ధ. నలభై ఒకటి అడ్డం అరవై నిమిషాలు గంట. ముప్పై ఏడు నిలువు అడవిలో జంతువుల్ని వేటాడేవాడు వేటగాడు. నలభై ఆరు అడ్డం తలగడ దిండు. నలభై నిలువు అంగుళీయకం ఉంగరం. నలభై మూడు అడ్డం ఆకాశం గగనం. నలభై మూడు నిలువు భీముడి ఆయుధం గద. నలభై ఐదు అడ్డం కడుపు పొట్ట ఉదరం. ముప్పై మూడు నిలువు అయస్కాంతం సూదంటురాయి. ముప్పై ఆరు అడ్డం వృత్తాంతం ఉదంతం. నలభై రెండు అడ్డం కూతురి కూతురు మనుమరాలు.
ముప్పై ఎనిమిది నిలువు విశ్వదాభిరామ డాష్ వేమ వినురవేమ వినుర. నలభై రెండు నిలువు మనస్సు మది. నలభై నాలుగు అడ్డం మధువు సుర మదిర. ఇరవై ఒకటి నిలువు దిశముల నగ్నత్వం దిగంబరం. ఇరవై ఎనిమిది అడ్డం గంజి అంబలి. ఇరవై ఎనిమిది నిలువు పల్లకి అందలం. ముప్పై రెండు అడ్డం అభిమానం మన్నన ఆదరం. ముప్పై ఐదు అడ్డం పెన్ను కలం. ముప్పై రెండు నిలువు క్షుద్బాధ ఆకలి. ఇదండి ఇవాల్టి ఈనాడు pada keli పజిల్కి సమాధానాలు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలానే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ పజిల్ని పూరించుటలో ఏమైనా తప్పులు దొరికినా కానీ, మీరు ఏదైనా కొత్త పదం నేర్చుకున్నా కానీ కమెంట్స్లో తెలియజేయండి. Thank you for watching.